harekrishna, జగన్నాథ లీలలకి స్వాగతం. నిన్నటి వీడియోలో విద్యాపతి ఆ నీలమాధవుడి జాడ రాజుకు తెలియజేయడం, రాజు అంగరంగ వైభవంగా బంగారు మందిరాన్ని నిర్మించడం వరకు తెలుసుకున్నాము. ఇప్పుడు తదుపరి వృత్తాంతాన్ని తెలుసుకుందాము. ఇంద్రద్యుమ్నరాజు బ్రహ్మదేవుడితో మందిరాన్ని ప్రతిష్ఠ చేయించడం కోసం బ్రహ్మలోకానికి వెళ్ళి రావడంలో ఎంతో కాలం గడిచిపోయింది. ఇంతకాలంలో సముద్రానికి దగ్గరగానే ఉన్న శ్రీక్షేత్ర మందిరం ఇసుక దిమ్మలతో పూడుకుపోయింది. ఇంద్రద్యుమ్నరాజు బ్రహ్మలోకానికి వెళ్ళిన కాలంలో రాజా సురదేవ, గాలమాధవ రాజుల పరిపాలన గడిచింది. గాలమాధవరాజు ఇసుక తెమ్మలను తవ్వించి మందిరాన్ని పునరుద్ధరించాడు. బ్రహ్మలోకం నుంచి తిరిగి వచ్చిన ఇంద్రద్యుమ్నుడు, గాలమాధవుడు మధ్య మందిర ఆధిపత్యం గురించి వివాదము, స్పర్ధ జరుగుతుంది. మందిరం దగ్గరే ఉన్న మర్రి చెట్టు పైన ఎన్నో తరాల నుంచి బ్రతుకుతూ భూషండకాకి సాక్ష్యం చెప్పడానికి ముందుకు వచ్చింది. కాకి భూషండు తరతరాలుగా రామనామాలను కీర్తన చేసుకుంటూ అంతా చూస్తున్నాడు. గాలమాధవుడు కేవలం ఇసుక తిన్నెల నుంచి మందిరాన్ని వెలికి తీశాడని, నిజంగా మందిరాన్ని ఇంద్రద్యుమ్నరాజే నిర్మాణం చేశాడని చెప్పింది. తెలిసి కూడా అబద్ధం చెప్పిన గాలమాధవుడిని మందిరానికి పడమర బయటనే ఉండాలని బ్రహ్మదేవుడు తీర్పు ఇచ్చాడు. ఆ తదుపరి ఇంద్రద్యుమ్నరాజు ముక్తిని కలిగించే శ్రీక్షేత్రంలో భగవంతుని ప్రతిష్ఠ చేయమని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. జవాబుగా బ్రహ్మదేవుడు శ్రీక్షేత్ర మందిరం భగవంతుడి అంతరంగ శక్తితోనే ఆవిర్భవిస్తుందని, భగవంతుడు కూడా తన స్వేచ్ఛతోనే ఆవిర్భవిస్తాడని చెప్పాడు. భగవంతుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించడం నా వల్ల అయ్యే పని కాదని చెప్పేశాడు. ఈ జడ జగత్తులో జగన్నాథుడు ఆయన దివ్యధామము ఆవిచ్యంగానే ఉన్నాయని, ఆయన ఇచ్చతో వ్యక్త రూపంలోకి వస్తాయని తెలిపాడు. నేను మాత్రం మందిర శిఖరం పైన ధ్వజారోహణ చేస్తాను అన్నాడు. దూరం నుంచి కూడా కేవలం ఈ పతాకాన్ని దర్శించుకునే వాళ్ళు, మోకరిల్లే వాళ్ళు, ప్రణామములు చేసేవాళ్ళు సులభంగా మోక్షానికి అధికారులవుతారు అని చెప్పాడు. ఆలస్యం అయిపోతే ఏం చెయ్యాలో తెలియక ఇంద్రద్యుమ్నుడు నీలమాధవుడి దర్శన భాగ్యం లేని బతుకు వ్యర్థమని భావించి నిరాహార వ్రతంతో ప్రాణాలు త్యాగం చేయడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు స్వప్నంలో నేను సముద్ర జలాలలో తేలుతూ దారు బ్రహ్మగా ప్రత్యక్షమవుతాను, దింకి ముహమనే సముద్ర ప్రాంతంలో నేను దొరుకుతాను అన్నాడు. తన సేనను వెంట తీసుకుని రాజు అక్కడికి చేరాడు. స్వప్నంలో విన్నట్లుగానే శంకుచక్ర గదపద్మాలు అంకితమైన పెద్ద మ్రాను కనిపించింది. ఎన్నో ఏనుగులు, సైన్యధనాలు ప్రయత్నం చేసినా ఆ దారు బ్రహ్మని కదల్చలేకపోయారు.
తదుపరి రాత్రి స్వప్నంలో స్వామి, నా పూర్వసేవకుడైన విశ్వవసువును పిలిపించండి, స్వర్ణరథానికి ఏర్పాటు చేయండి అని సెలవిచ్చారు. స్వామి చెప్పిన విధంగానే రాజు నీలమాధవుడి భక్తులైన విశ్వవసువును, విద్యాపతులను రప్పించాడు. దారుబ్రహ్మ రెండు చివరలా భక్తులనిద్దరినీ ఉంచి ఎదురుగుండా స్వర్ణరథాన్ని ఉంచి స్వయంగా స్వామి దివ్యనామాలను కీర్తించడం ప్రారంభించాడు. ఆ ప్రార్థనల ఏర్పాటుతో స్వామి సులభంగా రథాధారుడై శ్రీక్షేత్రానికి వేంచేశాడు. బ్రహ్మదేవుడు ఆ సందర్భంలో ఒక క్రతువుని సంపన్నము చేశాడు మరియు ఎత్తైన ప్రదేశంలో నరసింహస్వామి విగ్రహాన్ని స్థాపించాడు. ప్రస్తుతం మందిరం ఉన్న స్థానమే యజ్ఞస్థలం. పశ్చిమ దిశలో ముక్తి మండపంలో ఉన్న శ్రీ నరసింహమూర్తి బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించినదే. జగన్నాథమూర్తిని మలచడానికి ఇంద్రద్యుమ్నరాజు ఎంతో మంది విఖ్యాతులైన శిల్పకారులని పిలిపించాడు. వాళ్ళు దారుబ్రహ్మ మీద ఏమాత్రం పనిచేయలేకపోయారు. వాడటానికి ప్రయోగించిన ఉలలన్నీ ముక్కలయ్యాయి. ఆఖరిలో భగవంతుడే ముసలి శిల్పి రూపంలో విశ్వకర్మ తన పరిచయాన్ని ఇచ్చాడు. తనని ఏకాంతంగా 21 రోజులు పనిచేయనిస్తే విగ్రహాన్ని మలుస్తానని చెప్పాడు. వృద్ధ శిల్పి పని పూర్తయి తాను తలుపులు తెరిచేదాకా ఆటంకపరచవద్దని షరతు పెట్టాడు. 14 రోజులు గడిచాయి. తరువాత హాలు లోపల నుంచి ఎలాంటి చెక్కుడు పనులు శబ్దం రావడం లేదని రాణిగారి సలహాతో రాజు కుతూహలం ఆపుకోలేక ఆతృతతో మంత్రులు ఎంత చెప్పినా వినకుండా తలుపులు తీసి చూడడానికి తయారయ్యాడు. బలవంతంగా తన చేతులతోనే తోసి తలుపులు తెరిచాడు. దారుబ్రహ్మ నుంచి జగన్నాథ, బలదేవ, సుభద్ర మూడు రూపాలు మలచబడి దర్శనమిచ్చాయి. కానీ ఆ విగ్రహాల నిర్మాణం పూర్తవలేదు. విగ్రహాలకు చేతులు, వ్రేళ్ళు లేవు. వెంట ఉన్న మంత్రులు విగ్రహాలు చెక్కడానికి వచ్చిన వృద్ధి శిల్పి సాక్షాత్తు భగవంతుడే అయ్యుండాలని రాజుతో అన్నారు. రాజు షరతు పూర్తవకుండా 7 రోజుల ముందరే తలుపు తెరవడం వల్ల భగవంతుడు ఈ రూపాలలోనే ప్రత్యక్షమయ్యాడు. జై జగన్నాథ్. తదుపరి ఏం జరుగుతుందో తరువాత వీడియోలో చూద్దాం. ఈ లీలను విన్నారు కదా. కామెంట్ సెక్షన్లో 2 ప్రశ్నలు పిన్ చేయబడ్డాయి. సమాధానాలు తెలిసిన వాళ్ళు మీ సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. హరే కృష్ణ. ఈ వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. తరువాత వచ్చే గంటని మ్రోగించండి. ఈ ISKCON Tallapudi channel నుంచి వచ్చే ప్రతి వీడియోని వీక్షించండి. జై జగన్నాథ్.